Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు అరవై ఐదు సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఈ అరవై ఐదు సెంటుల్లో రోడ్డుకు వచ్చేసి దాదాపు తొమ్మిది సెంట్ల దాకా పోయింది. ఇది ఇరవై ఒక్క ఇరవై ఒక్క అడుగుల రోడ్డు తీయటం జరిగిందండి. దీనికి ఆనుకునే కాంపౌండ్ వాళ్ళు ఇది చివరి వరకు కూడా రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తారండి. ఈ అరవై ఐదు సెంట్లలో తొమ్మిది అడుగు తొమ్మిది సెంట్లు రోడ్డుకు పోతే దాదాపు మనకి యాభై ఆరు సెంట్లు అండి. ఇది ఒక సెంటు అటు ఇటు దాదాపు ఒక యాభై ఆరు సెంట్ల నుండి యాభై ఏడు సెంట్ల వరకు ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది ప్రజెంట్ సెంట్లలోనే ఉందండి. సెంట్ వచ్చేసి వీళ్ళు మూడు లక్షల యాభై వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి, అంటే ఉత్తరం ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ సమీపంలోనే మనకి డెవలప్డ్ ఏరియాలో అండి, డెవలప్డ్ ఏరియాలో ఉన్న మనం మీరు చూస్తున్నారు ఒకసారి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి ఏదైతే జీకొండూరు చెవుటూరు బైపాస్ ఉందో, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో, ఈ ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేలో హోటల్ శివసాయి అండి ఇది. ఈ శివసాయికి ఆపోజిట్లోనే ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపించడం జరుగుతుందండి. కరెక్ట్గా నేషనల్ హైవే నుండి మూడో బిట్ అండి ఇది. శివసాయికి ఆపోజిట్లో ఈ ల్యాండ్ చూపిస్తున్నాను. అలాగనే ఇక్కడ ఇది పెద్ద సెంటర్ అవుతుందండి. రోడ్డు మీద వచ్చేసి శివసాయి అంటే కమర్షియల్ బిట్స్ వచ్చేసి సెంట్ వచ్చేసి దాదాపు పన్నెండు లక్షలు చెప్తున్నారండి. ఇది ఇన్వెస్ట్మెంట్కి కానీ, ఫామ్ హౌస్కి కానీ, ఫామ్ ల్యాండ్కి కానీ, రేపు పొద్దున ఫ్యూచర్లో ప్లాట్లు వేసుకోవడానికి కానీ ఉపయోగపడే ల్యాండ్ అండి. ఆల్రెడీ వీళ్ళు దీంట్లో ప్లాట్లు వేద్దామని కూడా ఒక ఇరవై నాలుగు అడుగుల రోడ్డు తీయటం జరిగింది. ఫ్లెక్స్ కూడా వీళ్ళు పెట్టడం జరిగిందండి. కానీ బిల్లు మొత్తానికి ఇచ్చేద్దామని వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇది ఆఫ్ ఆఫ్గా కూడా ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారండి. ఒకవేళ యాభై ఆరు సెంట్లు యాభై ఏడు సెంట్లు కొంచెం ఎక్కువైతే దాంట్లో ఇరవై ఎనిమిది సెంట్లు ఇరవై తొమ్మిది సెంట్లు అలాగూ హాఫ్ హాఫ్గా కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి కరెక్ట్గా ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి పాల ఫ్యాక్టరీ నుండి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి G Konduru Chevuturu bypass Shivasai hotel ఆపోజిట్లో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఈ సెంటర్ అయితే బాగా డెవలప్మెంట్ అవుతుందండి. ఆల్రెడీ ఇక్కడ వెంచర్స్ కూడా వేయటం జరిగింది. దాదాపు ఎనిమిది వేల ఐదు వందలు కూడా గజం పెట్టడం జరిగిందండి. ఇక్కడ నుండి మనకి మైలవరం దగ్గరగా ఉంటుంది. అలాగనే ఇక్కడ నుండి ఇబ్రహీంపట్నానికి పన్నెండు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ల్యాండ్. రేపొద్దున ఏదైతే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో ఎక్స్టెన్షన్ ఉందండి. ఎక్స్టెన్షన్ అయినా కూడా నియరెస్ట్గా ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇన్వెస్ట్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. లేకపోతే ప్లాట్స్ తీసుకోవాలన్నా కూడా ఉపయోగపడే ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.